నిన్న ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్ అరెస్ట్ పైన ఇచ్చిన తీర్పు ఓ రకంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సెట్ బ్యాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోర్టు కేజ్రీవాల్ తీర్పును, కేజ్రీవాల్ అరెస్ట్ని సమర్థించడం అనేది బీజేపీకి ఒక పెద్ద ఆయుధంగా వాడుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా కేజ్రీవాల్ అరెస్ట్ అయిన రోజు నుంచి వాళ్ళు డిమాండ్ చేసేది ఏంటంటే ఆయన సీఎంగా ఉండడానికి అర్హుడు కాదు అని. But Kejriwal is fighting it back. తను జైలు నుంచే పరిపాలన ఇవన్నీ చూసుకుంటున్నారు. దానికి తగ్గట్టు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ అందరు సహకరిస్తున్నారు. కానీ ఈ తీర్పును అడ్డం పెట్టుకొని బీజేపీ పార్టీ పెద్ద ప్రాపగండా క్రియేట్ చేసే అవకాశం ఉంది. కోర్టు తీర్పు ఇచ్చినా కూడా కేజ్రీవాల్ తీర్పును కోర్టును గౌరవించడం లేదు, గౌరవించకుండా ఇంకా సీఎంగా కొనసాగుతున్నాడు అని చెప్పి ఒక నెగిటివ్ ప్రాపగండా క్రియేట్ చేసి ప్రజల్లో అవినీతి పార్టీ అని ముద్రేయడానికి చాలా చాలా ట్రై చేస్తారు. బట్ ఈ తీర్పు కేవలం ఒక ప్రిలిమినరీ కంక్లూజన్ మాత్రమే. అరెస్ట్ చేయడానికి ఆధారాలు ఉన్నాయని కోర్టు నమ్మిందని చెప్తున్నా కానీ ప్రూవ్ అయిందని దాంట్లో అర్థం కాదు అది. అయినప్పటికీ బీజేపీ దీన్ని వాడుకుంటుంది. ఒక పక్కన ఈ ప్రాపగండా చేసుకుంటే ఇంకో పక్క ఆమ్ ఆద్మీ పార్టీలో రెబెల్స్ని తయారు చేసే ఛాన్స్ ఉంది. మరో పక్క ప్రెసిడెంట్ రూల్ తీసుకొస్తామని బెదిరిస్తారు, కానీ మేబీ ప్రెసిడెంట్ రూల్ పెట్టకపోవచ్చు. బట్ ఆమ్ ఆద్మీ పార్టీగా, ఒక ఆమ్ ఆద్మీ పార్టీని అభిమానించే వ్యక్తిగా నేను అనుకునేది ఏంటంటే, ఆమ్ ఆద్మీ పార్టీ ఒక వ్యక్తి గురించి, ఒక వ్యక్తి చుట్టూ కానీ నలుగురు వ్యక్తుల చుట్టూ కానీ తయారు చేయబడిన వ్యవస్థ కాదు. ఒక ఐడియాలజీ నుంచి పుట్టిన పార్టీ కాబట్టి ఐడియాలజికల్గా ఫ్రెష్ ఐడియాలజీ ఉన్న పార్టీ. ఇప్పుడు మన ఇండియాలో ఉన్న పార్టీల్లో, నేషనల్ పార్టీస్లో fresh ideology, fresh thought process ఉన్న పార్టీ కాబట్టి కోర్టు తీర్పుని, కోర్టు టెంపరీ తీర్పు అయినా కూడా కోర్టు తీర్పుని గౌరవిస్తూ కోర్టు అరెస్ట్ చేయడానికి సమర్థించింది కాబట్టి మేబీ అరవింద్ కేజ్రీవాల్ గారు రిజైన్ చేసి ఆయన ప్లేస్లో ఇంకొకరికి, ఇంకొక సీనియర్ లీడర్కి అవకాశం ఇచ్చి ఢిల్లీ సీఎంని, ఢిల్లీ గవర్నమెంట్ రన్ చేయడానికి అవకాశం ఇచ్చి తను ఈ కేసుని ఫైట్ చేస్తే ప్రజల్లో, దేశవ్యాప్తంగా ప్రజల్లో సరే బీజేపీ దీన్ని నెగిటివ్ కూడా ప్రచారం చేయొచ్చు. ఏమని అంటే కోర్టు తీర్పిచ్చింది కాబట్టి ఇంకొక మార్గం లేదు కాబట్టి ఆయన తప్పును అంగీకరిస్తా సీఎం రిజైన్ చేసి అనొచ్చు. బట్ ఓకే, that's fine అంటే అనొచ్చు. అది టెంపరీగానే ఉంటుంది, ఇంకా ట్రయల్ నడవాలి, చాలా టైం పడుతుంది కాబట్టి కేవలం కోర్టు తీర్పును గౌరవిస్తూ, కోర్టు నమ్మేదాన్ని గౌరవిస్తా ఆ నిర్ణయం తీసుకుంటే ఆయన వేరే వాళ్ళని సీఎం చేయగలిగితే ప్రజల్లో కేజ్రీవాల్ ఒక్కడే పదవి కోసం కానీ అధికారం కోసం కానీ ఆయన లేడు. ఆయన ఫైట్ చేసింది ఎగనెస్ట్ బీజేపీ, ఎగనెస్ట్ ఇది ఇన్వాలిడ్ అరెస్ట్ అని ఆయన ఫైట్ చేసింది. ఇప్పుడు కోర్టు నమ్ముతుంది కాబట్టి ఆయన he will step down and give it to the others, but the fight will continue. At the same time Aam Aadmi పార్టీకి లీడర్లు, పదవులు ఇవన్నీ పెద్ద విషయం కాదు. ఎవరైనా ఎప్పుడైనా సీఎం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. పార్టీలో లీడర్లు కుదవలేదు. పార్టీ is very powerful, ఐడియాలజికల్గా అన్ని రకాలుగా పార్టీ స్ట్రాంగ్ ఉందని ఒక మెసేజ్ వెళ్ళడానికి అవకాశం ఉంది. తర్వాత ఈ కేసు మేబీ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత కానీ ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అసెంబ్లీకి ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎప్పటివరకు ఒక కంక్లూజన్ వస్తుంది. ఈలోపు కేజ్రీవాల్ గారు ఒక నేషన్ వైడ్ ఫిగర్గా ఈ కేసు ఒక రకంగా మంచిది ఉపయోగపడింది. ఆయన కేజ్రీవాల్ గారు ఇంకా ఆయన ఇమేజ్ ఇంకా పెరిగింది కాబట్టి రేపొద్దున ఈ కేసు క్లియర్ అయిన తర్వాత he'll be the best candidate, suitable candidate for the PM post. If not now, maybe in future, because he is not that old, he is young and he is also very educated, well learned guy. So ఒక గొప్ప రాజకీయ నిర్ణయం తీసుకొని బీజేపీని ఇతర అపోనెంట్ పార్టీస్ని ఆశ్చర్యపరిచేలాగా ఆమ్ ఆద్మీ పార్టీ ఒక స్ట్రాటజీ తీసుకుంటుందని నేను ఆశిస్తున్నా. At the same time Aam Aadmi party కార్యకర్తలు కొంచెం ఈ తీర్పు కొంచెం సెట్ బ్యాక్ అయినప్పటికీ they should just watch for some time and try to get the real picture. But ideology పరంగా చూసుకుంటే Aam Aadmi Party is the strongest one so far in the country. కాబట్టి ఇలాంటి సెట్ బ్యాక్స్ వస్తూనే ఉంటాయి. చూద్దాం ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్షిప్ ఏ నిర్ణయం తీసుకుంటుందో. బట్ దేశ రాజకీయాల్లో ఇదొక కొత్త ఒరవడిని తీసుకురావాలని కోరుకుంటా. జై హింద్.